నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to ma bujji thota. ఇవాళ వీడియో ఏంటంటే వరలక్ష్మి పూజ కదండి. మీ అందరికీ హాయ్ అండి, వరలక్ష్మి పూజ శుభాకాంక్షలు. ఇవాళ నేను ఏమేమి పువ్వులు కోసుకుంటున్నానో వీడియోలో చూపిస్తూ మీతో కొన్ని కబుర్లు అయితే చెప్పుకుందాం. అలానే నేను ఇలా ఒక మంచి హార్వెస్ట్ అయితే చేస్తున్నాను, అది ఏంటన్నది ఈ వీడియోలో చూసేదురు. కానీ నేను ఇలాంటి పూజ సమయంలో నాకు ఎక్కడికి వెళ్ళక్కర్లేకుండా మన తోటలోనే ఎన్నో పువ్వులు ఉన్నాయండి, ఎన్నో పత్తిర్లు ఉన్నాయి. అవన్నీ కూడా మీకు చెప్తూ చక్కగా మనం వీడియోలో పువ్వులైతే కోసుకుందాం. ఇవి నాగపంచమి పువ్వులండి. ఎప్పుడు మనకి పువ్వులు ఉంటూనే ఉంటాయి. ఉన్నదే 20 లీటర్ల టిన్లోనండి. నాకు మించి ఉంది చూసారా చెట్టు, ఎప్పటికప్పుడు గాలికైతే పడిపోతూ ఉంటుంది. అందుకే ఈ తమ్మానికి చేర్చి తాడేసి కట్టేసా. చక్కగా మనకి కావలసినన్ని పువ్వులైతే వస్తాయండి. బుట్ట నిండా పువ్వులు. ఆల్రెడీ నేను కొన్ని కోసేసానండి. ఓయ్, ఇవి పూజకి అన్నీ సదురుకుని వచ్చి మనీ కొన్ని కోసుకుంటున్నా, ఎందుకంటే ఓడిపోకుండా ఉంటాయని. ఇలా మన తోట ఉంటే ఇన్ని లాభాలు ఉంటాయి కదా. ఇక్కడ నేను తులసి పత్రి కోస్తున్నానండి పూజకి. అయితే వినాయకుడికి మాత్రం తులసి పత్రిని పూజించకండి, ఇది లక్ష్మీదేవికి వెంకన్న బాబుకి మాత్రమే నేను పెట్టుకుంటా. అయితే నేను మాలలు అయితే కడతానండి, కట్టి శ్రీనివాసునికి వేస్తాను. అలానే మన తోటలో ఇవాళ మంచి పండు అయితే ఉందండి, ముగ్గుపోయి. నేను ఇదే ఫస్ట్ టైం హార్వెస్ట్ చేయటం మన తోటలో. అదేంటో చూపిస్తాను. కృష్ణయ్య చూసారా, మన వేప కొమ్మల చాటున ఎలా ఉన్నారో చక్కగా. ఇవన్నీనండి ఎడినిమ్స్ కూడా చాలా బాగా పూసాయండి. ఈ సంవత్సరం అయితే కటింగ్ అయితే చేయలేదు, చెయ్యాలి. చాలా పెద్దదైపోయింది. మన తోట అంతా కూడా చాలా నిండుగా ఉందండి. ఎంత అందంగా ఉందో చూసిన వారు ప్రతి ఒక్కరూ అడవిలా ఉందండి అంటున్నారు. నిజమే కదా. ఈ అడవిని పెంచడానికి నాకు 5 సంవత్సరాలు పట్టిందండి. నేను చాలాసార్లు అనుకునేదాన్ని, వీడియో తీసుకునేటప్పుడు ఇలా వంగి మరి వస్తే బాగుంటుంది అనుకున్నాను. ఇప్పటికీ వచ్చింది చూసారా, పందిరి గులాబీ అండి. ఇవాళైతే ఒక పువ్వు పూసింది. అలానే పూజకి మనకి ఇక్కడ మనం పువ్వులు కావాలి కదండి పూజ చేసేటప్పుడు, అందుకే కనకాంబరాలు అయితే కొన్ని కోస్తున్నాను. మీరు నమ్మరు కానీ నేను వచ్చినప్పుడల్లా ఈ బొండాలని ఇలాగే ఉయ్యాలు అయితే ఊపుతానండి. ఎందుకంటే నాకు అదొక సరదా. ఆ ఉయ్యాల ఊగుతుంటే నాకు మళ్ళీ ముద్దొస్తుందండి. కనకాంబరాలు అయితే స్టార్ట్ అయిపోయినాయి అండోయ్. మనందరికీ ఇష్టమైన కనకాంబరం కొయ్యాలంటేనే ప్రాణం ఒప్పదు నాకు. చక్కగా మనం మరోసారి వచ్చి కోసుకుని మాలైతే కట్టుకుందామండి.
ఇంకా చాలు. అయితే మన తోటలో నేను వేసింది ఎందుకో తెలుసండి, అరటి చెట్లు. ఇదిగోనండి, మా వారు ఎకరం చేను అరటి తోట ఉందండి, కానీ అరటి ఆకులు మాత్రం కోసుకురాలేదు. ఇలానే చేస్తారనే నేను అరటి మొక్కల్ని పెంచుతున్నాను. మా వాళ్ళు అంటారు, అరటి తోట పెట్టుకుని మీ తోటల్లో అరటి మొక్కలు అవసరమా, అవి 3 కుండీలు 3 మొక్కలు అవుతాయి కదా అంటారు. ఇప్పుడు నాకు అరిటాకులు కావాలంటే నేను ఎలాగెళ్దనో చెప్పండి. తెమ్మంటే ఇసుక్కుంటారు, నువ్వు ముందు ఎందుకు చెప్పలేదు అంటారు. ఇవాళ నేను పూజ చేసుకుంటున్నాను కదండి, మరి అరిటాకులు తేవాలని తెలుసు కదా. అదండి ఈ మగవారితోటి. నాకే కదండి, ప్రతి ఒక్కరికి ఇలానే జరుగుతుంది కాదా? అవునా? మీరు కామెంట్ చేయండి. ఇంగోనండి, ఇక్కడ మనకి వెరైటీ వెరైటీ మొక్కలు అయితే వస్తున్నాయి. దీని పేరైతే తెలీదు, కొంచెం చెప్పురు దీని పేరేంటో. అయితే ఇవి మనకి అరటి చెట్లని తెమ్మన్నానండి, కానీ తేలేదు. అందుకే మనం డెకరేషన్గా ఇవి కూడా పెట్టుకుందాం. అయితేనండి ఇవి చూడటానికి పసుపు మొక్కలాగా ఉన్నాయి కానండి, పసుపు మొక్కలు కాదండి, ఇది మెట్టు తామరండి. ఇది మా ఊరు చివర గొయ్యి ఉంటుంది కదండి, నీరు ఉంటుంది కదా, అదేనండి కొలువులు ఉంటాయి కదా, ఆ కొలువుల్లో వచ్చిన మొక్క అండి. ఆ మొక్కల్ని నేను తెచ్చి వేశాను. చిన్న కుండీ కదండి, పువ్వులైతే అప్పుడప్పుడు పూస్తుంది. వీటిని అయితే కట్ చేసుకున్నానండి. బాగున్నాయి కదా చూడటానికి, అరటి మొక్కల్లాగా ఉన్నాయి. వీటిని గ్లాసులో నీళ్ళు వేసి మనం దేవుడి దగ్గర అలంకరించుకుందాం. మీకు ఒకటి చూపిస్తానన్నాను కదా, ఇదిగోనండి. ఇదిగోనండి, మా ఫ్రెండ్ అయితే ఒక మొక్క అయితే పట్టుకుని వచ్చారు. పేరైతే చెప్పొద్దు అన్నారు. మరి ఫ్రెండు బాగా ముగ్గిపోయింది, ఎంత బాగుందో చూసారా, చక్కగా పండు అయితే అయిపోయింది. ఇది కాయ అయితే కోసి వరలక్ష్మీదేవికి ప్రసాదంగా పెడుతున్నానండి. బాగుంది కదా, నాకైతే చాలా హ్యాపీ అండి. భలే కాసింది కదా, నిన్న వచ్చింది చెట్టు, ఇవాళ మనకి కాయ పెట్టడానికి ఎంత బాగుంది కదా. నా బంగారు తల్లి ఎంత మంచి కాయ ఇచ్చిందో చూసారా, ఎంత బాగుంది కదండి. ఇదంతా ఆనందం కదండి, ఒక్క కాయ కోసుకుని మన తోటలో తింటే చాలా హ్యాపీ అనిపిస్తుందండి. మన కష్టమంతా తీరిపోతుంది కదా. నాకు భలే ఉందండి. అలానే మన తోటలో మొక్కజొన్న కూడా వేసింది. ఇదిగోనండి, ఇది ఉంది కదండి, ఈ పైన పువ్వుల్లోంచి పుప్పొడి రాలి ఇలా మనకి ఈ దారాలాగా ఉన్న వాటికి పడుతుందండి. అదే మనకి పాలినేషన్ అయితే అవుతుంది. చూసారా, ఆకాశంలో ఉన్న పువ్వుకి కిందనున్న కాయకి పాలినేషన్ ఎలా జరుగుతుందో చూడండి. అలానే మన తోటలో ఈ పేరింత పువ్వులని అంటామండి, ఎందుకంటే విత్తనాలు పేలుతూ ఉంటాయి. అందుకే ఇందులో మన దగ్గర 2 రంగులు ఉన్నాయండి, ఇవి కూడా కోస్తున్నా. ఇక మనకి ఒక 10 రోజులు పోతే పువ్వులైతే స్టార్ట్ అవుతాయండి.
ఇప్పటికే కనకాంబరాలు అయితే చాలా బాగా కాస్తున్నాయి. అయితే పూజకి ఉపయోగించే పువ్వులనండి ఎప్పుడూ కూడా పరిమళం పోకుండానే దేవుడికైతే చేర్చాలండి. అంటే ప్రతి పువ్వుకి కూడా వాసన లేదు అనుకుంటాం, కానీ ఒక్కొక్క పువ్వు ఒక్కొక్క వాసన విశిష్టత ఉంటుంది. వీటిని ఆ పరిమళం పోకుండానే మనం ఉపయోగించుకుంటే చాలా మంచిది. తులసి చూసారా, ఒక 5 నిమిషాల్లో ఓడిపోతుంది. కానీ మనం ఇలా సమయానికి కోసి చక్కగా మనం పట్టుకుని వెళ్తే అందంగా మన దేవుడికి అమర్చుకోవచ్చు. నేనైతేనండి పూజ చేసే సమయాన్ని వచ్చి ఇలా నేను కోసుకుంటా. సమయం అండి నాకు 8 దాటిందండి. ఎండ చూసారా ఇవాళ ఎంత విపరీతంగా ఉందో. నాకు ఇంట్లో అన్నీ సదురుకుని వంటలు అయ్యేటప్పటికి ఈ టైం అయిందండి. ఆ ఎండనే వచ్చి ఈ పువ్వులైతే కోసుకున్నాను. చక్కగా ముందుగానే నేను తమలపాకులు గరిక అయితే కోసుకుని వెళ్ళిపోయానండి. ఇప్పుడు పత్తిర్లు కూడా కోసుకుందాము, పువ్వులు కోసుకుందాం, మీకు కూడా కొన్ని వీడియోలో చూపించినట్టు ఉంటుంది అని మీతో కబుర్లు చెప్పుకుంటా ఈ వీడియో అయితే చేస్తున్నానండి. ఇది మనకే దానిమ్మ పత్తిరండి. దానిమ్మకాయలు లేవు కదా, మన దేవుడికి ఇవే పట్టుకెళ్ళి పరిచయం చేద్దాం. అప్పుడు మనకే భగవంతుడు కాయల్ని ఇస్తాడు. మనీ సంవత్సరమైనా కాయలతో పూజించుకుందాం. ఇంత చక్కటి ఇన్ని ఉపయోగాలున్న మా తోట ఎంతో అందంగా నాకైతే చాలా హ్యాపీనిస్తుందండి. నేనైతేనండి వీటిని 2 గ్లాసులు నీరైతే తీసుకున్నానండి. ఈ మొక్కలు ఉన్నాయి కదండి, చూడటానికి అలంకరణగా ఈ చిన్న చిన్న కటింగ్ అయితే కట్ చేసుకున్నాను. ఇలా ఈ గ్లాస్ నీటిలో చదురుకునండి మనం దేవుడి మూలైతే పెడదాము. నేను ఎలా అలంకరించుకున్నానో కూడా మీకు వీడియోలో చూపిస్తాను. ఒక్కదాన్నేనండి ఈ సంవత్సరం చాలా సింపుల్గా చేసుకున్నాను. ఎందుకంటే అన్నీ చేసుకునేది నేనే, దాని గురించే కొంత నేను హడావుడైతే చేయలేదండి. కాస్తంత పిల్లలుంటే దేవుడి దగ్గర అలంకరణ అలంకరించేవారు. మరి రెక్కలు వచ్చాక పిల్లలు ఎగిరిపోతారు అన్నట్టు నా పరిస్థితి కూడా అలానే ఉందండి. పెద్దమ్మాయి పెళ్ళవ్వి అత్తారింటికి వెళ్ళిపోయింది. చిన్నమ్మాయి చదువుల నిమిత్తం అమెరికాకి గాలిలో ఎగిరింది. ఇదండి నా పరిస్థితి. పిల్లల దగ్గర ఉంటే ఆ హ్యాపీనెస్సే వేరు కదండి. కానీ ఎప్పటికైనా వారి గూట్లో వారు చేరాలి కదా. నేనైతేనండి ఏదో గొప్పగా అయితే చేయలేదండి, ఏదో అలా చూడటానికి నా కళ్ళకే బాగుండేటట్టు సింపుల్గా అయితే చేసుకున్నానండి. నేను ఈ సంవత్సరం అంత హడావుడైతే చేయలేకపోయాను. మరి ఈ చిన్న డెకరేషన్ ఎలా వచ్చిందో మీరు కామెంట్లో తెలియజేయండి. అలానే మన ఫ్యామిలీ అందరినీ కూడా ఆ శ్రీనివాసుడు ఆ లక్ష్మీ కటాక్షం కావాలని, మన ఫ్యామిలీ అందరూ చల్లగా ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకున్నానండి. లక్ష్మీదేవిని సింపుల్గా ఈ సంవత్సరం అయితే ఇలా అలంకరించాను. మీరు ఎలా చేసుకున్నారో నాకు కామెంట్లో తెలియజేయండి. నేను లక్ష్మీదేవిని మనకి ఏరుపాటుగా గది ఉంది కదండి, దేవుడి గది, అమ్మవారిని 3 రోజులు కూడా నేను ఇలాగే ఉంచి ఉదయం సాయంకాలం దీపాలు అయితే పెడతానండి. అలానే ఏదో ఒక వంటకం తయారు చేసి సాయంకాలం ఉదయం కూడా అమ్మవారిని పూజ అయితే చేసుకుంటానండి. ఏదో సింపుల్గా ఇలా చేసుకుంటాను. చక్కగా అమ్మవారు నాకు ఇలా అలంకరించుకోవటం ఇది 5వ సంవత్సరం అండి. నాకు చాలా హ్యాపీనిస్తుంది. అమ్మవారు నా పక్కనే ఉన్నట్టు నాకు భావన అనిపిస్తుంది. అనిపించి ఇలా నేను లక్ష్మీదేవిని పువ్వులతో మొత్తం కవర్ చేసేసానండి. పసుపు వినాయకుడు, లక్ష్మీదేవిని మాత్రం పువ్వులతో మూసేసాను. మన బుజ్జి తోటలో చాలా పువ్వులు పూసాయి కదండి, మరి ఆ మాత్రం లక్ష్మీదేవికి పెట్టొద్దు. నాకు మామిడికాయ అయితేనండి చాలా హ్యాపీనిచ్చిందండి, చాలా బాగుంది. అయితే మనం పేరెంటాలను పిలిచి ఇక వాయినాలు అయితే ఇచ్చేద్దామండి. మేము ప్రతి పూజ రోజుని కూడా గాజులు, జాకెట్ ముక్క, పువ్వులు, పళ్ళు, శనగలు ఇలా అందరికీ వాయినాలు ఇవ్వటం అలవాటండి. వాయినం తీసుకునేటప్పుడు కొంతమంది వీడియో అయితే తీసుకొనివ్వలేదు, అందుకు కొంతమందికి మాత్రమే మీకు చూపించడం జరిగింది. అలానే ఈరోజు నేను పూజ కాడ పెట్టిన చీరండి ఎలా ఉందో తెలియజేయండి. రాజరాజేశ్వరి గుడి మాకు చాలా స్వచ్ఛమైన తల్లి అండి. అమ్మవారిని మేము పూజ అయిన సాయంకాలం దర్శనం చేసుకుంటాకి వెళ్తాము. ఇక్కడ చాలా మహిమ గల అమ్మవారండి. కోరిన కోరికలు కొంగు బంగారంలా తీర్చే తల్లి. ఇక్కడ ఏమి అనుకున్నా జరుగుతుందండి. చాలా స్వచ్ఛమైన తల్లి. మేము పూజ అయిపోయిన సాయంకాలం ప్రతి ఒక్కరూ వచ్చి దర్శనం అయితే చేసుకుంటాము. మన ఫ్యామిలీ అందరూ హారతి తీసుకోండి తల్లులు, మీ అందరికీ మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇదేనండి, చూశారు కదండి మన తోటలో కోసుకున్న పువ్వులు, తర్వాత నేను చేసుకున్న పూజా విధానం. ఈ వీడియో ఎలాగుందో మీ అభిప్రాయం తెలియజేయండి. లోకా సమస్త సుఖినో భవంతు. Bye bye.